రాష్ట్రంలో చంద్రబాబు పాలనలో రైతులకు అడుగడుగున అన్యాయమే జరుగుతుందని మాజీ మంత్రి కారుమూరి మండిపడ్డారు. ఈ మేరకు మీడియాతో మాట్లాడుతూ సివిల్ సప్లై విభాగానికి ధాన్యాన్ని విక్రయించిన రైతులకు 2 నెలలుగా బకాయిలు చెల్లింపులను నిలిపివేయడం దారుణమని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మంచి రేటు వచ్చే విధంగా అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు తోడై ఆర్బీకేల ద్వారా నిలిపించే కార్యక్రమం చేశారు. ఇవాళ ఆర్బీకేని మంగళం పాడించేశారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇవాళ ఎరువులు కావాలంటే అవి నకిలీయా మంచివా, మరి పురుగు మందులు నకిలీవా మంచివా అని తెలియని పరిస్థితి. గతంలో గవర్నమెంట్ ద్వారా వచ్చిన ఈ ఏదైతే ఎరువులు ఉన్నాయో, ఏదైతే పురుగు మందులు ఉన్నాయో అన్నీ కూడా పరీక్షించి చక్కని మందులను అందించే కార్యక్రమం చేసి ఇవాళ బయటికి వెళ్ళి లైన్లో నుంచిని మరి అష్ట కష్టాలు పడి మందులు తెచ్చుకునే పరిస్థితికి ఇవాళ దిగజార్చింది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఏ రైతుకి కూడా మేలు జరిగే పరిస్థితి లేదు. ఇవాళ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ రైతాంగానికి అన్ని రకాలుగా మేలు జరిగేలా చూసే కార్యక్రమం చేసి అసలు మా రైతులకి ఎలా మేలు జరగాలి, మరి ఆర్బీకేల్ని ఎలా అందించాలని ఆ ధాన్యాన్ని అమ్మే టైంలో కూడా అక్కడ మన అధికారులను పెట్టి, మిల్లర్ దగ్గర అధికారులను పెట్టి మరి ఇవన్నీ కూడా చేసే కార్యక్రమం చేస్తే ఇవాళ వాళ్ళ పరిస్థితి అరణ్య రోదనగా ఉంది. రాష్ట్రంలో రైతుకి ఏ మేలు కూడా జరగటం లేదు. పంటలకి గిట్టుబాటు ధర లేదు, మరి వాళ్ళకి ఏ ఉచిత పంటల బీమా కూడా గాలికి వదిలేశారు. మరి రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పంట నష్టం జరిగితే వెంటనే మరి ఇన్పుట్ సబ్సిడీ అందే విధంగా, పంట రాకుండానే ఇన్పుట్ సబ్సిడీ అందే విధంగా రైతుకి అందించే కార్యక్రమం చేసేవాళ్ళము. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా ముందు రైతుకి చూడాలని వాళ్ళకి కష్టంలో తోడుగా నిలబడేవారు. ఇవాళ ఆ పరిస్థితి గాలికి వదిలేశారు. ఇవాళ ఏది కూడా ఇన్పుట్ సబ్సిడీ కూడా అందించే కార్యక్రమం లేదు, నష్టం జరిగినా అందించేది లేదు, మరి ఉచిత ఇన్సూరెన్స్ లేదు. మరి ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్సూరెన్స్ ప్రభుత్వం ద్వారానే కట్టించి ఆ ఇన్సూరెన్స్ అమౌంట్ నష్టపరిహారం అందే విధంగా పెద్ద ఎత్తున సహకరించిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఏ మాత్రం కూడా మరి ఇన్పుట్ సబ్సిడీ కానీ మరి ఇన్సూరెన్స్ కానీ కట్టే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదు, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని తెలుపుతున్నాను. ఇంకా సున్నా వడ్డీ ఇంకంతే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బ్యాంకు తీసుకున్న రుణాలకి సున్నా వడ్డీతో సహా ఒక్క రూపాయి కూడా వడ్డీ కట్టకుండా మరి ఆ వడ్డీని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమే కట్టించి జగన్మోహన్ రెడ్డి గారు రైతులను ఆదుకునే కార్యక్రమం చేసేవారు. ఇవాళ సున్నా వడ్డీ గాలి కుదిరేశారు. పంటల పెట్టుబడి సాయం అని చెప్పి మరి వీళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో మేము 20,000 పంటల అందిస్తామని చెప్పారో మరి లాస్ట్ ఇయర్ 20,000 రూపాయలు కూడా ఇవ్వకుండా ఎగనామం పెట్టారు, గాలి కుదిరేశారు. ఇవాళ వచ్చేటప్పటికి ఈ సంవత్సరం కూడా దాన్ని 3 డేట్లు ఇచ్చారు. 3 డేట్లలో మేము పంట రుణాన్ని అందిస్తామని చెప్పి. ఏదేమైనా నేను అడుగుతున్నాను, లాస్ట్ టైం ఇచ్చి ఇస్తానన్న 20,000, ఈ సంవత్సరం 20,000, 40,000 మీరు వెంటనే తక్షణ సాయం కింద రైతులకు అందించవలసిన అవసరం ఉంది. ఎంచేతంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పంటల మరి ఇన్పుట్ మన ఏదైతే రైతు భరోసాని ఇచ్చామో అప్పుడు సరిగ్గా వాళ్ళకి క్రాప్ వేసుకునే టైంలో, విత్తనాలు జిమ్ముకునే టైంలో చేదోడుగా చేతికి సాయంగా ఉండే విధంగా అందించేవాళ్ళం. మీరు లాస్ట్ ఇయర్ ఎగ్గొట్టేశారు. ఈ సంవత్సరం వచ్చేటప్పటికి అమ్ముకున్న ధాన్యానికి డబ్బులు లేకుండా చేశారు మీరు. మరి ఇప్పుడు రైతు చాలా అన్యాయం అయిపోయి ఉన్నాడు. చేతిలో చిల్లిగవ్వ లేకుండా, బ్యాంకు కట్టవలసిన డబ్బు కట్టకుండా, మరి తిరిగి అప్పు తీసుకునే పరిస్థితి లేకుండా, మీరు ధాన్యానికి డబ్బు లేకుండా చేసేటప్పటికీ ఇవాళ రైతు హలో లక్ష్మణ అని చెప్పి బాధపడతా ఉన్న పరిస్థితి ఏర్పడింది. మరి ఇప్పటికి 3 సార్లు తేదీలు ప్రకటించారు, కానీ ఆ రైతు భరోసా అందించే కార్యక్రమం చేయలేదు. మేము రైతు భరోసా అనేవాళ్ళం, మీరు ఇప్పుడు రైతుకి దీవెన అని చెప్పి ఏదో పెట్టారు, అన్నదాత సుఖీభవ, అది గాలికి వదిలేశారు. ఇవాళ ఈకేవైసీ చేయించుకున్న రైతులు, మీరు ఎవరైతే కమిషనర్, అగ్రికల్చర్ కమిషనర్ ఈకేవైసీ 47 లక్షల మందికి మీరు ఈకేవైసీ చేశారు. మీరు వేసే పంటకి కానీ 6 లక్షల మంది మేము గతంలో చేసినప్పుడు ఆ కన్నా ఇప్పుడు మీరు 6 లక్షల మంది తక్కువ చేశారు. అంటే 6 లక్షల మందిని గాలికి వదిలేస్తారు. ఇప్పుడు వేసేది లేదు, 47 లక్షలు చేసి పెట్టుకున్నారు. అంటే 6 లక్షల మందిని గాలికి ఎగరేసే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ధాన్యం చెల్లింపుల విషయంలో నాదెండ్ల మనోహర్ గారు రాగానే ఈ భారతదేశంలో సివిల్ సప్లై మినిస్టర్ ఎవరో లేనట్టుగా పెద్ద అహంభావాలతోటి మరి ఎక్కడికక్కడ రైస్ గురించి రైస్ గోడౌన్స్కి వెళ్ళి పెద్ద డ్రామా కట్టించారు, రక్తి కట్టించారు. సూపర్ సూపర్ డ్రామా ఆడించాడు ఆయన. ఆడించి మేము 24 గంటల్లో డబ్బులు వేసేస్తాం రైతులకి, మాలాగా చేసేవాళ్ళు.